సర్లే, నిన్న మన ఇంటికి వచ్చింది కదా నా ఫ్రెండు, దానికి నువ్వంటే ఇంట్రెస్టేరా, నిన్ను పరిచయం చేయమని కూడా అడిగింది.
నిజంగానా?
అవును.
మరి నా గురించి బిల్డప్ ఇచ్చావా?
ఓ మా అన్న సూపరు బంపరు అని బిల్డప్లు ఇచ్చేశానురా.
రేపు వస్తుందా రమ్మంటే మన ఇంటికి?
వస్తుంది, రమ్మంటే వస్తుంది.
సరే ఇప్పుడే కాల్ చేసి రమ్మను.
ఇప్పుడా?
ఇప్పుడే చెల్లి, please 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 చెల్లి, ప్లీజ్ చెల్లి, please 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 please.
ఆ సరే ఆపు, చేస్తాను.
హలో చెప్పవే.
ఏమే, రేపు మా ఇంటికొచ్చి మా అన్నయ్యని పరిచయం చేస్తాను.
అవునా, నిజంగానా? సరే వచ్చేస్తా.
Okay bye.
Bye.
వస్తుందంట్రా.
Thanks చెల్లి, thank you so much.